Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం జాతక కథల సిరీస్లో అరాచకం అనే కథ చెప్పుకుందాం. పూర్వం బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో ఉత్తర పాంచాల దేశపు రాజధాని అయిన కాంపిల్య నగరానికి పాంచాలుడు రాజుగా ఉండేవాడు. ఆయన భోగలాలసుడు, అవినీతిపరుడు అయ్యి రాజ్య పరిపాలన విషయంలో కొంచెం కూడా శ్రద్ధ వహించలేదు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు రాజును బట్టి మంత్రులు కూడా అవినీతిగా ప్రవర్తించసాగారు. ప్రజలపై నానాటికి పన్నుల భారం హెచ్చసాగింది. రాజ్యంలో విపరీతమైన అరాచకం తలెత్తింది. ఈ అరాచక పరిస్థితిలో ప్రజల జీవితం తారుమారైంది. పగలు రాజభటుల పీడ, రాత్రిపూట దొంగల పీడ విపరీతంగా పెరిగిపోయింది. అందుచేత నగరవాసులు తమ ఇళ్లకు తాళాలు పెట్టి, వాకిళ్లకు ముళ్ళకంపలు అడ్డం పెట్టి తమ భార్యలతోనూ బిడ్డలతోనూ అరణ్యానికి వెళ్ళి అక్కడ తలదాచుకోసాగారు. వాళ్ళు పగలంతా అడవిలో గడిపి అర్ధరాత్రి వేళ తమ ఇళ్లకు వస్తూ ఉండేవారు. ఈ సమయంలో బోధిసత్వుడు నగరం వెలుపల ఉండే ఒక తిందుక వృక్షానికి అధిష్టాన దేవతగా జన్మించాడు. రాజు ఆ వృక్షానికి ప్రతి ఏటా పూజలు జరిపించి ఉత్సవాలు జరిపి దాని కింద వెయ్యి మాడలు ఖర్చు చేసేవాడు. అయ్యో, నన్ను ఇంత శ్రద్ధాశక్తులతో ఆరాధించే ఈ రాజు అవివేకం వల్ల తన దేశానికి అరాచకం తెచ్చిపెట్టుకుంటున్నాడు. ఇతనికి సరి అయిన ఉపదేశం చేయడానికి నేను తప్ప ఇంకెవరూ కూడా లేరాయే అనుకున్నాడు తిందుక దేవుడు. వెంటనే ఆయన రాజు నిద్రించే చోటికి వెళ్ళాడు. ఆయన ఎదుట ప్రత్యక్షమయ్యాడు. దేదీప్యమానంగా వెలుగుతూ తన ముందు సాక్షాత్కరించిన ఈ రూపాన్ని చూసి రాజు, దేవా, మీరెవరు అని ప్రశ్నించాడు. రాజా, నేను తిందుక దేవుణ్ణి. మీకు సరైన బోధ చేయడానికి వచ్చాను అన్నాడు తిందుక దేవుడు. అవునా, ఏంటా బోధ అని రాజు భక్తిపూర్వకంగా అడిగాడు. మహారాజా, నువ్వు శ్రద్ధ లేకుండా పరిపాలన చేస్తున్నావు. అందుచేత నీ రాజ్యం నాశనమైపోతుంది. అశ్రద్ధగా పరిపాలించే రాజు ఈ లోకంలో తన రాజ్యాన్ని పోగొట్టుకుని పరలోకంలో నరకం అనుభవిస్తాడు. రాజును బట్టి ఇతరులు కూడా శ్రద్ధ లేని వారైపోతారు. కనుక రాజు అనేవాడు ఎన్నడూ శ్రద్ధ విడవరాదు అని చెప్పాడు తిందుక దేవుడు. దేవా, నేనిప్పుడు ఏం చెయ్యాలి అని అడిగాడు రాజు. ఇప్పటికైనా నీ రాజ్యపాలన విషయాలు నువ్వే స్వయంగా చూసుకొని అరాచకాన్ని తొలగించి రాజ్యాన్ని కాపాడుకో అని చెప్పి తిందుక దేవుడు అదృశ్యుడయ్యాడు. రాజుకు జ్ఞానోదయమైంది.
ఆయన తన రాజ్యం ఎలా ఉన్నది స్వయంగా చూడాలని నిశ్చయించుకున్నాడు. మర్నాడు ఉదయమే ఆయన తన మంత్రులను పిలిచాడు. రాజకార్యాలు చూస్తూ ఉండమని నియోగించి తన పురోహితుణ్ణి వెంట పెట్టుకొని తూర్పు ద్వారం గుండా నగరం దాటి మారువేషంతో బయలుదేరాడు. నగరం వెలుపల ఒక ఇంటి ముందు వృద్ధుడు ఒకడు కనిపించాడు. ఆయన తన ఇల్లు తాళం పెట్టి ఇంటి చుట్టూ ముళ్ళకంప పెట్టి భార్యాబిడ్డలతో అడవికి పారిపోయాడు. చీకటి పడగానే ఆయన తన ఇంటి వాకిలి తీయబోతూ ఉండగా కాలిలో ఒక ముళ్ళు గుచ్చుకుంది. వెంటనే ఆయన నేలపై చతికిలబడి పాదంలో గుచ్చుకున్న ముళ్ళును తీసుకుంటూ, నా అరికాలిలో ఈ ముళ్ళు గుచ్చుకున్నట్టే పాంచాల రాజుకు యుద్ధంలో బాణం గుచ్చుకునుగాక అని తిట్టుకున్నాడు. ఈ తిట్టువిని రాజపురోహితుడు ఆ వృద్ధుణ్ణి సమీపించాడు. అయ్యా, తమరు వృద్ధులు, కన్ను సరిగ్గా కనిపించక మీరు ముళ్ళు తొక్కితే అది రాజుగారి దోషం ఎలా అయింది అని అడిగాడు. రాజు అవినీతిపరుడైనందునే అధికారులు దుష్టులయ్యారు. పగలు రాజభటుల బాధ, రాత్రి దొంగల బాధ భరించలేక ప్రజలు ఇళ్లకు ముళ్ళకంపలు అడ్డం పెట్టుకొని భార్యాబిడ్డలతో సహా అడవికి పారిపోతున్నారు. లేకపోతే నా కాలిలో ఈ ముళ్ళు విరగవలసిన పనేమిటి అన్నాడు వృద్ధుడు. వెంటనే రాజు తన పురోహితుణ్ణి సమీపించాడు. అతని చెవిలో, ఈ వృద్ధుడన్న మాటలో నిజం ఉంది. మనం నగరానికి తిరిగి వెళ్ళి పరిపాలన సరిగ్గా సాగిద్దాం అన్నాడు. ప్రభు, మీరు తొందరపడకండి అంటూ పురోహితుడు రాజును ఇంకొక గ్రామానికి తీసుకెళ్ళాడు. అక్కడ వారికి ఒక స్త్రీ కనిపించింది. ఆమెకు యుక్త వయసు వచ్చి ఇంకా పెళ్లి కాని కుమార్తెలు ఇద్దరున్నారు. వారిని అడవికి తీసుకుపోవడం ఇష్టం లేక ఆమె తన ఇంట్లోనే దాచి ఉంచింది. వారికి కావలసిన కట్టెలు, ఆకులు తనే తెస్తూ ఉండేది. ఇప్పుడు ఆమె ఏవో ఆకులు కొయ్యడానికి ఒక చెట్టెక్కి దాని పైనుంచి కిందపడి, ఈ రాజు చచ్చిపోను, వీడు బతికుండగా కన్యలకు పెళ్లి గీత కూడా లేదు అన్నది. ఆ మాట విని పురోహితుడు ఆమెను సం సమీపించాడు. బుద్ధిహీనులారా, రాజ్యంలో ఉండే ప్రతి కన్యకు భర్తను వెతకడమే రాజుగారి పని అనుకున్నావా అన్నాడు. అరాచకం పెరిగింది. దుర్మార్గులు విజృంభించారు. పగలు రాజభటుల భయం, రాత్రి దొంగల భయం. కన్యలకు భర్తలెలా దొరుకుతారు అని అడిగింది ఆ స్త్రీ. రాజు పురోహితుడు అక్కడి నుంచి బయలుదేరి ఇంకా ముందుకు వెళ్ళారు. ఒక పొలాన్ని దున్నుతూ ఒక రైతు వారి కంట పడ్డాడు. అతను దున్నుతూ ఉండగానే నాగలి కర్ర గుచ్చుకొని ఒక ఎద్దు పడిపోయింది. వెంటనే ఆ రైతు పట్టలేని కోపంతో, ఈ పాంచాలరాజు గుండెలో బల్లెం గుచ్చుకుని ఇలాగే పడిపోరాదా, మా కష్టాలు తీరతాయి అన్నాడు.
పురోహితుడు రైతుతో, ఏమోయ్, నీ అశ్రద్ధ వల్ల ఎద్దుకు ఎదురు దెబ్బ తగిలి పడిపోతే అందులో రాజుగారి తప్పేమిటి అన్నాడు. ఆ మరి రాజుగారి తప్పు కాకపోతే ఇంకెవరి తప్పు? పాలకులు దుర్మార్గులైతే బక్కవాళ్ళు ఎలా బతుకుతారు? పగలు రాజభటుల భయం, రాత్రి దొంగల భయం. మా వెట్టిది నా కోసం వండి తెచ్చిన కూడు దుర్మార్గులు మెక్కేశారు. మళ్ళీ వండి ఎప్పుడు తెస్తుందా అని నోరు తెరుచుకుని చూస్తూ ఉండడం మూలాన బంగారం లాంటి ఎద్దు కాస్త దెబ్బతిని పడిపోయింది అన్నాడు రైతు. ఆ రాత్రికి వారిద్దరూ ఒక గ్రామంలో పడుకున్నారు. మర్నాడు తెల్లవారి లేవగానే వారికి ఒక పాలు పితికేవాడు కనిపించాడు. వాడు పాలు తీస్తుండగా ఆవు ఒక్క తన్ను తన్నింది. పాలు పితికేవాడు ఆ దెబ్బకు అబ్బా అని పెద్దగా మూలుగుతూ వెనక్కి పడ్డాడు. ఈ పాంచాల రాజుకు కూడా ఇలానే యుద్ధంలో కత్తిపోటు తగిలితే ఎంత బాగుండు అనుకున్నాడు. నీ ఆవు పాలివ్వగదంతే అది కూడా రాజు తప్పేనా అన్నాడు పురోహితుడు. ఎందుకు కాదు, పాలకులు దుర్మార్గులైతే బక్కవాళ్ళు ఎలా బతుకుతారు? పాలిచ్చే గొడ్లన్నిటినీ పితికిన వాళ్లే కదా పట్టుకుపోయేది. ఎన్నడూ పితకని ఆవును పితికితే తనదా అన్నాడు పాలు పితికేవాడు. అక్కడి నుంచి బయలుదేరి రాజు పురోహితుడు తమ రాజధానికి పోసాగారు. దారిలో వారికి ఒక దృశ్యం కనిపించింది. ఒక మడుగులో ఉన్న కప్పలను బతికి ఉండగానే కాకులు పొంచుకు తింటున్నాయి. ఆ కప్పలలో ఒకటి క్రోధావేశంతో, ఈ కాకులు మమ్మల్ని ఎలా బతికి ఉండగానే పీక్కు తింటున్నాయో అలాగే పాంచాల రాజును అతని సంతానాన్ని శత్రువులు పీక్కు తింటారు అన్నది. ఓసి మతిమాలిన కప్ప, మిమ్మల్ని పీక్కు తినే కాకుల్ని ఏమీ అనలేక రాజుగారికి శాపనార్థాలు పెడుతున్నావా అన్నాడు పురోహితుడు కప్పతో. దానికి కప్ప, రాజుగారిని తృప్తి చేయడానికి పురోహితుడు అలాగే అడుగుతాడు, ఆశ్చర్యం లేదు. కానీ దేశంలో కాకబలులు కూడా కరువైపోబట్టే కదా కాకులు బతికున్న కప్పల్ని తీ పీక్కు తినే దుస్థితి పట్టింది. అటువంటి దేశాన్ని పాలించేవాడు చేస్తే ఎంత మేలు అన్నది. అది విని రాజు, నన్ను కప్పలు కూడా శపిస్తున్నాయి, ఇక లాభం లేదు, మనం నగరానికి తిరిగి వెళ్ళి ఈ అరాచకాన్ని తుదముట్టిద్దాం అన్నాడు. ఆ ప్రకారమే రాజ్య పరిపాలనలో శ్రద్ధ చూపి లోపాలన్నీ సవరణ చేసి ప్రజలకు శాంతి సౌఖ్యాలు కలిగేలా చాలా కాలం పాటు పరిపాలన సాగించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much friends.